ఇంప్లిమెంట్ చేసినాం. కానీ దాదాపు ఒక three thousand five hundred to four thousand units వరకు సెకండ్ అనేది సెకండ్ విడత అనేది విడుదల చేయాలి. దయచేసి ఆ డబ్బు కూడా బెనిఫిషరీ గారి అకౌంట్లో ఉంది. నేను అసెంబ్లీలో కూడా దీన్ని ప్రస్తావించిన, ఇది ఆ బెనిఫిషరీ అకౌంట్లో ఉంది. దయచేసి కలెక్టర్ గారు, you have all the powers. It is very unfair to stop that Dalit Bandhu అనేది కూడా మీకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇప్పుడు ఒక దళిత జెడ్పీటీసీ గారు కూడా బయట వస్తే దళిత జెడ్పీటీసీ గారిని కూడా బయట ఆపడం కూడా మంచి పద్ధతి కాదు. దయచేసి తనను కూడా లోపలికి అనుమతించాలి. తనకి నిరసన వ్యక్తం చేయడానికి ఏదైనా ఉంటుంది అధికారం కాబట్టి దయచేసి ఆ దళిత బంధు టీ షర్ట్ అనేది దాని మీద రాసుకొని వచ్చిండని బయట ఆపడానికి అయితే వీల్లేదు. టీ షర్ట్ నేను ఏదైనా వేసుకొని రాగలుగుతాడు కదా. దయచేసి చైర్మన్ గారిని కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎస్ you order immediately. ఇప్పుడు తన లోపల రానివ్వండి. మన నియోజకవర్గంలో ఉన్న దళితులందరికైతే మీరు ఇవ్వాలన్నా వద్దా? దళిత బంధు అనేది కేసీఆర్ గారు ఒక గొప్ప ఆలోచనతోని అంబేద్కర్ గారి నిర్ణయాలని ముందలు తీసుకొని పోవడానికి ఒక గొప్ప ఆలోచనతో హుజూరాబాద్ లో ఒక పైలట్ ప్రాజెక్ట్ గా దళిత బంధుని తీసుకున్నారు. దాని దళిత బంధుని రెండో విడత మీరు ఎందుకు ఆపుతారో మాకు జవాబు కావాలి. దయచేసి we want that answer. The money is already there in the beneficiary's account. Why are we stopping is నా క్వశ్చన్. వాళ్ళు విపరీతమైన మీ దగ్గర కూడా అప్రోచ్ అయ్యారు, మీ దగ్గర కూడా అనేక సారి వచ్చి అప్లికేషన్లు ఇస్తున్నారు. వాళ్ళని వస్తే వాళ్ళని కొడుతున్నారు, అరెస్ట్ చేస్తున్నారు, లోపల పెడుతున్నారు. లాస్ట్కి ఇట్లా ఇవ్వకపోతే ఇబ్బంది పడుతున్నారు. దయచేసి కలెక్టర్ గారు మీరే దీనికి కొంచెం జవాబు అందరి ముందర చెప్తే చాలా సంతోషిస్తాం. దయచేసి కొంచెం చెప్పాలని మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం కలెక్టర్ గారు. అండ్ ఆయన ఇంకోటి ఖచ్చితంగా శ్రీరామ్ శ్యామ్ గారిని కూడా జెడ్పీటీసీ గారిని లోపలికి అలౌ చేయాలి. ఇది లాస్ట్ సమావేశం. శ్రీరామ్ శ్యామ్ గారు కూడా బయట ఆపడానికి వీలు లేదు, ఇది చాలా అన్యాయం. దయచేసి శ్రీరామ్ శ్యామ్ గారిని కూడా లోపలికి అలౌ చేయండి. అంటే కేవలం దళితులు కాబట్టి మీరు చిన్న చూపు చూడడం అయితే కరెక్ట్ కాదు, ఇది ఇది కరెక్ట్ కాదు. ఖచ్చితంగా లోపలికి శ్రీరామ్ శ్యామ్ గారిని అలౌ చేయాలని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఎందుకంటే ఇప్పుడు మేడం ఇప్పుడు ఆయన ఎందుకు ఆపారు బయట అనేది కూడా పోలీసు వాళ్ళు కూడా జవాబు చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఆయన లోపలికి వస్తుండు, లోపలికి రావడానికి ఏముంది? టీ షర్ట్ బట్టలు అయితే ఏమైనా వేసుకోవచ్చు కదా మేడం, బట్టలు వేసుకోకుండా ఆపడం అనేది కరెక్ట్ కాదు కదా. దళిత బంధు మీద అయితే దయచేసి మీరు స్పందించాలని, ఇప్పుడే స్పందించాలని దయచేసి మీ అందరినీ కోరి కలెక్టర్ గారిని కూడా నేను కోరుతా ఉన్నాను. Thank you very much. ఎందుకంటే దళిత బంధు అనేది చాలా ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్.
జిల్లా
గౌరవ గౌరవ.
ఇతర అధికారులందరికీ నమస్కారాలు. ఇది ఆ, దళిత బంధు సందర్భంగా మీరు అడిగినట్టు యాక్చువల్లీ ఎన్ని యూనిట్స్ గ్రౌండ్ అయింది, ఇన్స్టాల్మెంట్ పరంగా ఏమేం యూనిట్స్కి ఎంత డబ్బులు శాంక్షన్ అయింది అనేది గవర్నమెంట్ నుంచి మనకి ఒక రిపోర్ట్ కాల్ఫర్ చేశారు. ఆ రిపోర్ట్ కాల్ఫర్ చేసే వరకు, అంటే ఫర్దర్ ఇన్స్ట్రక్షన్స్ వరకు స్టేటస్ కో మెయింటైన్ చేయాలంటే మనకి రిటర్న్ గా వచ్చింది కాబట్టి, సో ఆ డీటెయిల్డ్ ఎంజాయ్మెంట్ సర్వే లాగా ఎవరి ఎవరి బెనిఫిషరీకి ఎంత అమౌంట్ ఏ యూనిట్ కోసం ఆ, ఇవ్వడం జరిగింది అని ఆ డీటెయిల్డ్ రిపోర్ట్ కూడా మనము బీసీ అండ్ ఎండి గారికి సబ్మిట్ చేయడం జరిగింది. సో అంటే అంటిల్ ఫర్దర్ ఇన్స్ట్రక్షన్స్ ఈ సెకండ్ ఇన్స్టాల్మెంట్ కోసం కూడా ఉన్న వాటికి ఎవరికైనా మనము ఫస్ట్ ఐడెంటిఫైడ్ బెనిఫిషరీస్ ఎవరికైనా మనము పది లక్షలు అంటే తొమ్మిది లక్షలు తొంభై వేల వరకు మనము సబ్ డిపాజిట్ చేశాము. వాళ్ళ కోసం ఏదైనా ఫేవరబుల్ డిసిషన్ తీసుకోవచ్చు అనేది మనము రిపోర్ట్ తయారు చేసి పంపడం జరిగింది.
మరి ప్రభుత్వం ఇప్పుడు ఆపమన్నది. కొంచెము దయచేసి దళితులు తెలంగాణ రాష్ట్రంలో మొత్తం వినాలి. కేసీఆర్ గారు ప్రవేశపెట్టిన దళిత బంధుని ఈ ప్రభుత్వం అనేది ఆపమని రైటింగ్ లో ఇచ్చిందని ఇప్పుడు గౌరవ కలెక్టర్ గారు చెప్పారు. సరే, దీన్ని ఏం యాక్షన్ తీసుకోవాలో తీసుకుంటాం. నా హుజరాబాద్ నియోజకవర్గ దళితులందరికీ కూడా ఇది వినా ఇప్పుడు కలెక్టర్ గారు అన్నారు కదా, రైటింగ్ లో ఆర్డర్ ఇచ్చింది.
లేదు లేదు, వన్ సబ్మిషన్.
యా.